తెలంగాణ రాష్ట్ర తొలి కేబినెట్లో మహిళలకు చోటు దక్కలేదు. దానిపై ఎన్ని విమర్శలొచ్చినా గులాబీ బాస్ తనదైన మార్కుతో పాలన సాగించి రెండోసారి పవర్లోకి వచ్చేశారు. ఇప్పుడు కూడా కేబినెట్ ఏర్పడినా లేడీ ఎమ్మెల్యేలకు ఛాన్స్ దక్కలేదు. అయితే వచ్చే విస్తరణలో ఇద్దరు మహిళా మంత్రులు ఉంటారు అని సీఎం చేసిన కామెంట్లు అధికార పార్టీతో పాటు కాంగ్రెస్ లో సైతం హాట్ టాపిక్ గా మారాయి. అసలు మహిళా మంత్రులపై ఆఫ్ the రికార్డుగా వినిపిస్తున్న టాక్ ఏంటి?
తెలంగాణ తొలి ప్రభుత్వంలో మహిళా మంత్రుల ప్రాతినిధ్యం లేకుండానే పాలన ముగిసింది. క్యాబినెట్లో మహిళలు లేరని ఎన్ని విమర్శలు వచ్చినా ముఖ్యమంత్రి కేసీఆర్ తనదైన మార్కుతో వాటిని తిప్పికొడుతూ పాలన సాగించారు. తిరిగి ఆయనే ముందస్తు ఎన్నికల్లో కూడా బంపర్ విక్టరీ సాధించారు. ముందుగా మహమ్మద్ అలీతో కలిసి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన దాదాపు 2 నెలల తర్వాత క్యాబినెట్ను విస్తరించి మరో 10 మందిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అయితే ఆ విస్తరణలో కూడా మహిళా ఎమ్మెల్యేలకు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లభించలేదు. టీఆర్ఎస్ తరపున ముగ్గురు మహిళా ఎమ్మెల్యేలు గెలుపొందినా వారికి ఛాన్స్ దక్కలేదు. ఆ క్రమంలో అసెంబ్లీ సెషన్స్ లో బడ్జెట్ పై చర్చ సందర్భంగా మాజీ మంత్రి కాంగ్రెస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ కనీసం మహిళలకు క్యాబినెట్లో ప్రాధాన్యత అయినా ఇవ్వండి అని అడిగారు. దానిపై స్పందించిన సీఎం కేసీఆర్ మీకు అనుమానం వద్దు, తర్వాత విస్తరణలో ఇద్దరు మహిళల్ని మంత్రుల్ని చేయనున్నట్లు ప్రకటించారు. ఇది టీఆర్ఎస్ లో గెలిచిన ఎమ్మెల్యేలకు తీపి కబురే. అయితే ఆ స్టేట్మెంట్ కాంగ్రెస్ ముఖ్యల్లో అనుమానాలు రేకెత్తిస్తూ చర్చనీయాంశమైంది. సీఎం చెప్పిన ఇద్దరు మహిళా మంత్రుల్లో ఉండేది ఏ పార్టీ వారన్న చర్చ అటు అధికార ప్రతిపక్ష పార్టీలో జరుగుతోంది. అటు అధికార పక్షంలో ముగ్గురు మహిళా ఎమ్మెల్యేలతో పాటు ఒకరు ఎమ్మెల్సీ ఎంపిక కానున్నారు. ఆ నలుగురిలో ఇద్దరికి క్యాబినెట్ బెర్తులు దక్కుతాయా, లేకపోతే కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలకు గులాబీ కండువ కప్పి మినిస్ట్రీ ఇస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ నుండి గెలుపొందిన ముగ్గురు ఎమ్మెల్యేలలో సబితా ఇంద్రారెడ్డి, సీతక్కలు సీనియర్లు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని సీఎం తన పార్టీలో చేర్చుకొని మంత్రి పదవి ఇస్తారేమో అన్న గుబులు ఆ పార్టీలో కనిపిస్తుంది. అదలా ఉంటే టీఆర్ఎస్ లో ఉన్న మహిళా ఎమ్మెల్యేలకు తాము అడిగి పదవులు దక్కేలా చేయాల్సి వస్తుందని వ్యాఖ్యానిస్తున్నారు సబితా. మరోవైపు పార్టీ నేతలతో సీతక్క మాట్లాడుతూ టీఆర్ఎస్ క్యాబినెట్లో ఇద్దరు మహిళలు ఉంటారట, అది మేము కాదులే అని వ్యాఖ్యానిస్తున్నారు. దానిపై అక్కడే ఉన్న కాంగ్రెస్ ముఖ్య నేత ఒకరు సీతక్క సెంట్రల్ మినిస్టర్ అవ్వడం ఖాయమంటున్నారు. దాంతో మళ్లీ Mahabubabad parliament segment Congress ticket సీతక్కకే అన్న సంకేతాలు ఇచ్చినట్లు అయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సహజంగా సీఎం మంత్రి పదవుల ప్రస్తావన చేస్తే దానిపై అధికార పార్టీ ఎమ్మెల్యేలలో చర్చ జరగాలి. అయితే ఇప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేల మధ్య చర్చ జరుగుతూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. దాంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై తిరిగి ఆపరేషన్ ఆకర్ష్ ప్రయోగిస్తున్నారన్న చర్చ ఊపందుకుంది. మరి చూడాలి టీఆర్ఎస్ క్యాబినెట్లో మహిళా మంత్రుల కూర్పు ఎలా ఉంటుందో.